చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటవ తేదీ వాళ్ళ మీడియా చేసినటువంటి బాబోయ్ ఆ హడావిడి, ఆ హడావిడి ఏంది, టక్కున ఒకటో తేదీ జీతాలు పడిపోయాయి. టక్కున ఒకటో తేదీ జులైలో తెల్లారింది పండగ, మొత్తం అందరికీ జీతాలు పడిపోయాయి. ఎంత హంగామా చేశారు, ఎంత హంగామా చేశారు. రెండో తేదీ జీతాలు పడలేదు అని చెప్పి వీడియో చేశాం. ఐదో తేదీ అయినా జీతాలు పడలేదు మహాప్రభు అని జీతాలే వాళ్ళు మొత్తుకుంటున్నారని చెప్పి వీడియో చేశాం. ఈరోజు పదవ తేదీ నందిగామలో మున్సిపల్ కార్మికులు రోడ్లకి ర్యాలీ ధర్నాలు చేస్తున్నారు, ర్యాలీలు చేస్తున్నారు. మహాప్రభు పదో తేదీ వచ్చింది, మాకు జీతాలు ఇవ్వండి. ఐదు సంవత్సరాల్లో ఒకటి రెండవ తేదీ దాటి జీతాలు పడంది ఇప్పుడు ఒక్కసారే అని ఆ మున్సిపల్ కార్మికులు వాళ్ళే మాట్లాడుతున్నారు మీడియాతో. ఒకటవ తేదీ లేదా రెండవ తేదీ జీతాలు పడేటివి ఈరోజు పదో తేదీ వచ్చింది, మా జీతాలు వేయలేదు, మున్సిపల్ కార్మికులు జీతాలు వేయండి మహాప్రభో అని చెప్పి ఇట్లా అట్లా పెడుతున్నారు. అవును, మున్సిపల్ కార్మికులకు, హెల్త్ రిలేటెడ్ వాళ్ళకు, సచివాలయం వీళ్ళకు, ఈ ఎమర్జెన్సీ వాళ్ళకు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఫస్ట్ లేదా సెకండ్ జీతాలు వేసుకుంటూ వచ్చారు. ఈరోజు మున్సిపల్ కార్మికులే కాదు, బీసీ గురుకులాలు జీతాలు పడలే, హెల్త్ అసిస్టెంట్లు బా బా జీతాలు పడలే, చెవు జీతాలు పడలే, హెల్త్ అసిస్టెంట్లు పడలే, హెల్త్ రిలేటెడ్ వాళ్ళకు టెన్త్ వరకు జీతాలు పడకపోవడం అద్భుతమనే చెప్పాలి. మున్సిపల్ కార్మికులకు పడలే, బీసీ గురుకులాలకు పడలే, చాలామందికి జీతాలు పడలే. పదో తేదీ వచ్చింది, ఏడు వేల కోట్ల అప్పు చేశారు. గత గవర్నమెంట్లో పోతూ పోతే అకౌంట్లో ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఉంది. ఈ నెల రోజుల పాటు వచ్చినటువంటి ఖజానాకు వచ్చినటువంటి డబ్బులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో వసూలు చే ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి ట్యాక్స్లో భాగం ఏదైతే ఉందో అది అది కేంద్రం అనేది ఈ నెల ఇచ్చారు ఆ వాటా కూడా. ఇప్పటికింకా వీళ్ళు చెప్పిన సూపర్ సిక్స్ ఒకటి అమలు కాలేదు. అయినా కనుక ఇంతమందికి ఇంకా జీతాలు ఇవ్వలేదు, ఇంతమందికి ఇంకా జీతాలు ఇవ్వలేదు. పదో తేదీ వచ్చింది, ఒకటో తేదీనే ఒకటో తేదీ ఠాక్ అని జీతాలు పడిపోయాయి. ఒకటో తేదీ ఠాక్ అని తెల్లారింది. అబ్బో ఉద్యోగులు మొహాల్లో చిరునవ్వుల మేము అన్నట్ట. ఎవరు వీళ్ళకి ఏమైనా టక్కని ప్రభుత్వం నుంచి ఈ పత్రికలు టీవీ ఛానళ్ళకి ఏమైనా వచ్చి పడిందేమో మనకు తెలియదు. కానీ నందిగామలో రోడ్ల కిందకి ఎక్కిండ్రు ఒకటో తేదీ జీతాలు పడితే. రెండు బల్లె, ఐదు బల్లె, పది బల్లె, గురుకులాలకు బల్లె, హల్దోలకు బల్లె, ఎవరికి పడిందో ఏమో తెలియదు, కొందరికి పడ్డట్లుందిలేండి. ఇంత దారుణం. ఇన్ని అన్నారా ఇంతకుముందు, మరి ఇప్పుడేవి?